నమస్కారం అండి. గత వారం నుంచి పది రోజుల మధ్యలోన వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్ అయినటువంటి నరసింహులు గారు, అంటే మున్సిపల్ వైస్ చైర్మన్ గారు ఈ పైప్ లైన్ అన్న తవ్వించి దీన్ని క్లీన్ చేపిస్తున్నామని చెప్పారు. కాకపోతే ప్రతి మూడు నెలలకు ఒకసారి, నాలుగు నెలలకు ఒకసారి ఈ పైప్ లైన్ లీకేజ్ అవ్వడము, ఈ సమస్యను పరిష్కరిస్తున్నామన్నట్టుగా ఈ కాలువనంతా తవ్వడము, రోడ్ల మీదే వేయడము. ఆదోనిలో ఉండేదే ప్రధానమైన సమస్య ఏమైనా ఉందంటే ట్రాఫిక్ సమస్య. ఈ ట్రాఫిక్ సమస్య పరిష్కరించేదానికి శాశ్వతమైన మార్గం అనేది ఇంతవరకు కూడా ఏ అధికారులు కూడా చూపించటం లేదు. ఏ నాయకులు కూడా ఈ ట్రాఫిక్ సమస్య మీద అవగాహనతో రోడ్ల విస్తరణ కార్యక్రమం చేపడదాము, ప్రజలకు మంచి చేపడదాము, మన మన ఆదోని ప్రజలకు శాశ్వతమైన ట్రాఫిక్ సమస్యను లేకుండా చేద్దాము అన్న ఆలోచన తీరు ఉందో లేదో వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నాము. ఇంకోటి ఏమంటే ఆ పైప్ కూడా డ్యామేజ్ అయ్యింది, మీరు చూడొచ్చు, పైప్ మొత్తం నిండిపోయింది. ఇక్కడ కూడా కాలువలో ఇంత పెద్ద కాలువ ఉంది కానీ కాలువ పూడిక అనేది తీయటం లేదు. మున్సిపాలిటీ సిబ్బంది వారు ప్రతిరోజు కూడా కాలువలు తీస్తున్నారా, తీయటం లేదా? మీరు తీయటానికి ఉన్నారా, తీయకోకుండా ఉండడానికే ఉన్నారా? దయచేసి ఈ రోడ్డు కూడా పగులు కొట్టారు. ఈ రోడ్డు పగులు కొడితే ఆ లాస్ట్ నుండి చూడండి ఇక్కడ వరకు కూడా ఎన్ని వెహికల్స్ ఉన్నాయి, హెవీ హెవీ వెహికల్స్ కూడా ఉన్నాయి. హెవీ లోడ్ వెహికల్స్ టౌన్ లో నుండి రాకూడదు అనేది ఒక మాట ఉంది. ఆ మాటని ఎంత వరకు కూడా వాహనదారులు పాటిస్తున్నారు? ఇంతవరకు ఏ వాహనదారులు కూడా హెవీ లోడ్స్ ఉన్న వెహికల్స్ రాకూడదు అన్న ఇంగిత జ్ఞానాన్ని కూడా వాళ్ళు మర్చిపోతున్నారు. అధికారులు కూడా చూసి చూడనట్లుగా ఉంటున్నారు. దీని మీద ప్రతి ఒక్కరు కూడా స్పందించి దీనికి శాశ్వతమైన పరిష్కారం చూపించండి. ఎందుకంటే రెండు నెలలకు ఒకసారి, మూడు నెలలకు ఒకసారి పైపులు లీక్ అవుతున్నాయి అంటున్నారు. వాళ్ళు లీకేజ్ చేయడానికి బిల్లులు పెడుతున్నారు, పాస్ అవుతున్నాయి, బిల్లులు తీసుకుంటున్నారు, వస్తున్నారు. కానీ ప్రతిసారి యాభై వేలు లక్ష రూపాయల ఖర్చు పెట్టే బదులు శాశ్వతంగా దానికి ఎంత అయితే ఇన్వెస్ట్మెంట్ అవుతుంది, ఎంత ఖర్చు అవుతుందో దాన్ని ఒకసారి పెట్టేసి శాశ్వతమైన పరిష్కారం చూపిస్తే బాగుంటుందని మా నా అభిప్రాయం. నా పేరు అంజనమ్మ, తెలుగు మహిళ కార్యనిర్వాహక కార్యదర్శి, ఐటీడీపీ టౌన్ అధ్యక్షురాలిని.
ఆదోని పట్టణ ప్రజలకు, మీడియా మిత్రులకు, ప్రతి ప్రతి ఒక్కరికి నమస్కారం. మరి ఈ తూరి ఎండాకాలము ఫిబ్రవరి నుంచే స్టార్ట్ అయిపోయింది. అసలు ఏప్రిల్లో బయట రావడానికి కూడా వీలు ఉండదని చెప్పి మన టీవీ ద్వారా, పబ్లిసిటీ ద్వారా వింటున్నాం. మరి మున్సిపాలిటీ వాళ్ళు శనివారం కూడా నేను కమిషనర్ గారు కలిసి కలిసి కలవడం జరిగింది. కమిషనర్ గారు చెప్పడం జరిగింది, ఈ సమ్మర్లో ప్రజలకు ఇబ్బంది లేకుండా చూడవలసిన బాధ్యత మున్సిపాలిటీ పైన ఉంది. ఇంజనీర్ సెక్షన్ కూడా నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా ఇంజనీర్ మున్సిపల్ ఇంజనీర్ గారికి, ఈ సమ్మర్లో ప్రజలకు ఎందుకంటే కొన్ని కాలనీస్ లో ఐదు రోజులకు ఆరు రోజులకు వాటర్ వస్తుంది ఈ రోజు కూడా. కానీ కొన్ని స్లమ్ ఏరియాస్ లో ఎనిమిది రోజులకు పది రోజులకు వస్తుంది. అంటే ఈ సమ్మర్ లో దాదాపు ఇరవై రోజులకు నెలకు వస్తుందేమో అర్థం కావడం లేదు. మీరు ఇప్పుడు బసాపురం ఎస్ఎస్ ట్యాంక్ దగ్గర ఒక వాటర్ ఫీడ్ చెడిపోయింది, దాన్ని చూసుకోండి ఫస్ట్. ఈ రోజు చూడండి ఆదోని పట్టణంలో ఒకటి అంబేద్కర్ దగ్గర, ఒకటి ఈబీఎస్ సర్కిల్ దగ్గర, ఒకటి నిర్మల్ టాకీస్ దగ్గర. ఎవ్రీ ముప్పై రోజులకు అరవై రోజులకు పైపులు పగిలిపోవడము, రిపేర్ చేయడము. హైదరాబాద్ లో పెద్ద పెద్ద సిటీస్ లో పైప్ లైన్ చేయాలంటే night time twenty four hours చేస్తారు నైట్ టైమ్స్. మరి ఆదోనిది ఉండేది ఒక రోడ్డు, ఆ రోడ్లో ఎంత ట్రాఫిక్ జామ్ అవుతుందో మీకు అందరికి తెలిసిన విషయమే. ఆదోని ట్రాఫిక్ గురించి ఎవరు చెప్పన అవసరం లేదు, ఎందుకంటే ఎవరు వచ్చినా ట్రాఫిక్ కంట్రోల్ చేసడానికి ఎవరి చేత కాదు. నేను ఒకటే మున్సిపల్ కమిషనర్ డిమాండ్ చేస్తున్నా, ఇలాంటివి ఎందుకైతే ఎన్నో తోడు కమిషనర్ గారికి అయితేనేమి మున్సిపల్ ఇంజనీర్ చెప్పడం జరిగింది. ఎందుకు ఈ పరిస్థితి వస్తుంది? ప్రతి రెండు నెలలకు ఒకసారి పైప్ లైన్ ఎందుకో పగిలిపోతుంది. పర్మనెంట్ స్ట్రక్చర్ చేయడానికి మీ మీ చేత కాదా? ఎంత డబ్బు ఎంత టైం వేస్ట్ అవుతుంది, ప్రజలకు ఎంత ఇబ్బంది అవుతుంది మీరే ఆలోచించండి కమిషనర్ గారు. ఈ సమ్మర్ లో మాత్రము ప్రజలకు ఇబ్బంది ఇబ్బంది ఉంటే మాత్రం మనము ఖచ్చితంగా దీనిపైన పెద్ద పెద్ద ఎజిటేషన్ చేస్తానని చెప్పి ఈ మీడియా ద్వారా తెలుపుకుంటున్నా. నా పేరు Desetti Prakash, ex A P M C chairman Adoni.
Hello friends, నేను మీ వెంకట్ యాదవ్. ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే జనరల్గా మనం రోజువారీ లైఫ్లో మిల్క్కి సంబంధించినటువంటి ప్రోడక్ట్స్ ఎన్నో యూజ్ చేస్తూ ఉంటాం. లైక్ అంతెందుకండి, పొద్దున్న లేస్తూనే టీ తాగుతూనే మన డేని అనేది స్టార్ట్ చేస్తాం. అలా రోజువారీ లైఫ్లో పాలకి సంబంధించినటువంటి పన్నీర్ కానివ్వండి, అండ్ కర్డ్ కానివ్వండి, మిల్క్ కానివ్వండి, అండ్ దాంతోపాటు గీ, మిల్క్ షేక్స్, ఇలా ఒకటేంటి పాలకు సంబంధించి అనేక వెరైటీ ఐటమ్స్ని మనం మన రోజువారీ లైఫ్లో టేస్ట్ చేస్తూ ఉంటాం. సో అలా మనకు ఎన్నో బ్రాండ్స్ అనేవి మార్కెట్లో అవైలబుల్ అయితే ఉన్నాయి. సో వాటిలో ఒక బ్రాండే మదర్ డైరీ అనే ఒక కొత్త బ్రాండ్ మార్కెట్లో అయితే వచ్చేసింది. సో ఈ మదర్ డైరీ అనేది కొత్త బ్రాండ్ ఏం కాదు, ఎందుకంటే పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నుంచి కూడా మార్కెట్లో అవైలబుల్ అయితే ఉందన్నమాట. సెంట్రల్ అండ్ స్టేట్ గవర్నమెంట్ ద్వారా అప్రూవ్ అయినటువంటిది. అండ్ మనందరికీ ఐడియా ఉంటుంది కదా శ్రీజ మిల్క్ అని. సో శ్రీజాకు సంబంధించినటువంటి మిల్క్ ప్రోడక్ట్సే ఇప్పుడు మనకు మదర్ డైరీ మిల్క్ ప్రోడక్ట్స్గా అయితే మార్కెట్లో అవైలబుల్ ఉన్నాయన్నమాట. సో ఎలాంటి ఇబ్బంది ఏం లేదనమాట. శ్రీజ పాలకు సంబంధించి ఎలాంటి క్వాలిటీ ఉంటాయో మనందరికీ కూడా తెలిసిందే. సో అదే క్వాలిటీతో మనకు మదర్ డైరీగా అయితే మార్కెట్లో అవైలబుల్ ఉన్నాయి. సో మీరు అందరూ కూడా ఒకసారి టేస్ట్ చేయండి, ఖచ్చితంగా మీ అందరికీ కూడా నచ్చే విధంగానే ఈ మిల్క్ ప్రోడక్ట్స్ అనేవి ఉంటాయని అయితే చెప్పొచ్చు అనమాట. సో ఫర్దర్ డీటెయిల్స్ కోసం స్క్రీన్ పైన ఉన్నటువంటి నెంబర్కి ఒకసారి కాల్ చేయండి. తన్వి ఆర్గానిక్ మార్ట్ ఆదోని. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు మూడున్నర ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు ఐదు వందలకు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, twenty five plus varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్.